హాయ్ అండి, నేను ఇప్పుడు చూపించబోయే రెసిపీ ఆకాకరకాయ ఫ్రై. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆకాకరకాయలు తీసుకొని వీటిని వాటర్లో వేసుకొని పసుపు ఉప్పు వేసి రెండు నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత శుభ్రపరచుకొని ఈ వాటర్ తీసేసిన తర్వాత మామూలుగా మళ్ళీ మామూలు వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేడి చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత రెండు ఆనియన్స్ కట్ చేసి కొంచెం కరివేపాకు కొద్దిగా ఫ్రై అయ్యే వరకు మగ్గించుకోవాలి ఆనియన్స్ని. చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆకాకరకాయలకి పైన చెక్కు తీయాల్సిన అవసరం లేదు, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఉల్లిపాయలు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి. ఈ కర్రీ అనేది అసలు చేదు అనేదే ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా సిద్ధం చేసుకుందాం. రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు పల్లీలు, వేయించిన పల్లీలు, జీలకర్ర వన్ టీ స్పూను, కారం రెండు టేబుల్ స్పూన్స్. నేను ధనియాలు పచ్చివే యాడ్ చేశాను. ఒక స్పూను ఎండి కొబ్బరి ముక్కలు, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి కాకరకాయ చూసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు పౌడర్ని మనం మిక్సీ పట్టుకుందాం కదా, ఇప్పుడు ఇందులోకి ఒక ఎల్లిపాయ మొత్తం ఇలా వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, పౌడర్ అనేది రెడీ అయిపోయింది. చూద్దాం ముక్కలు మగ్గాయో లేదో. ఎంత సాఫ్ట్గా అయిపోయినాయి ముక్కలు. ఎక్కువ టైం పట్టదండి. మామూలుగా కాకరకాయల కంటే ఆ కాకరకాయలు మనకి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకుందాం. చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతవరకు కాకరకాయని తినని వాళ్ళు కూడా ఇలా పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు, అంత టేస్ట్ బాగుంటుంది. చూసారా, రెడీ అయిపోయింది. మనం పౌడర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచవలసిన అవసరం లేదు, ఒక్క నిమిషం ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఆకాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకేనండి, బాయ్ అండి.